Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు అయితే mahindra 415 Di power steering బండి. ఈ బండి అయితే అమ్ముతారట కేవలం 3 లక్షలకే. ట్రాలీ ఇంజన్ అంతా ఒకసారి రైతును అడిగి తెలుసుకుందాం. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ అయితే చేయండి. అనేది 2020లో కిస్తులు ఏమైనా ఉన్నాయా బండికి?
2020లో అన్న. క్లోజ్ అయింది అన్న, కిస్తులు అయితే ఏం లేవు.
మొత్తం క్లోజ్ అయిందా?
మొత్తం క్లోజ్.
ఓకే ఓకే ఫ్రెండ్స్, కిస్తులు అయితే ఏం లేవు. పవర్ స్టీరింగ్ ఓకే అన్న. ఇగో పవర్ స్టీరింగ్ చూద్దాం. ఆయిల్ సీల్ అయితే గింత డ్యామేజ్ అయితే లేదండి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, అంటే సూపర్ మంచిగా ఉంది, నీట్గా బరాబర్ ఉంది. చూడండి టైర్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది 100%లా అయితే 50% మాత్రం అరిగింది. ఫ్రంట్ టైర్లు అయితే బరాబర్ ఉంది. బేరింగ్ కూడా ఏం పోలే అనుకుంటా, బరాబర్ ఉంది బేరింగ్ కూడా, ఇంత డ్యామేజ్ అయితే ఏం లేదు. చూడండి ఈ సైడ్ అయితే రండి ఫ్రెండ్స్. అన్న ఒకసారి రావే, కానీ సెల్ఫ్ మోటార్ ఏమైనా పోయిందా అన్న?
సెల్ఫ్ మోటార్ ఏం పోలేదన్న, మంచిగా ఉంది ఈసరికి అయితే.
షోరూమ్ వచ్చిన కాడ నుంచేనా అది?
అదే ఉంది, రిపేర్ ఏం రాలేదు,
అదే ఉందా? మధ్యలో ఏమైనా రిపేర్ ఏమి పెట్టిందా అన్న బండి?
ఏం రిపేర్ గిట్ట ఏం లేదు.
ఏం లేదా? బరాబర్ అవుతుంది అన్న. ఈ బండ్లకి అయితే సెల్ఫ్ అయితే బరాబర్ పోతున్నాయట.
బండి
మరి కొందరు చెప్తున్నారు అన్న, మరి ఇది నీ బండికి సెల్ఫ్ ఇబ్బంది ఏమైనా పెట్టిందా ఇది?
నేను డ్రైవర్లకి ఏమన్నా సొంతం చదువుకుంటా కాబట్టి సెల్ఫ్ మోటార్ అయితే
ఒకసారి నువ్వు సెల్ఫ్ స్టార్ట్ చేయనా
బరాబర్ ఉంది అన్న. సెల్ఫ్ మోటార్
ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అసలు యాక్చువల్గా అయితే mahindra బండ్లకైతే అని అది బంద్ చేయి. mahindra బండ్లకైతే అసలు సెల్ఫ్ అయితే కాదు సహజంగా, కొత్త బండ్లకే సెల్ఫ్లు అయితే పోతుంది అట. మరి అన్నకైతే 2020లో అయితే తీసుకున్నట, ఇప్పుడు 2004 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు దాకా సెల్ఫ్ మోటార్ గింత అయితే గింత అది రిపేర్ అయితే రాలేదట. చూడండి ఒక్కటే స్టెప్కి అది సెల్ఫ్ మోటార్ అయితే తీసుకుంది స్పాట్లో అయితే. మరి అంత నీట్గా అయితే ఆయన చూసుకుండు బండి. సరే ఇంజన్ టైర్లు అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇదైతే 100%లో అయితే మినిమం ఒక 40% ఏమో ఇది అరిగింది, 60% ఉంది టైర్లు. డెక్సులు కూడా చూడండి మంచిగా ఉంది నీట్గా. ఈ ఏదైనా ఇక చెట్టు కింద నేను పెట్టుకుంటాడట ఆసామి. అన్న ఏమేమి పనులు చేస్తావు దీంతో? ఎక్కువ ఎన్ని గంటలు అన్న తిరిగింది ఇది?
బాగానే తిరిగిందన్న. ఓ నేను లోడింగ్కు ఇటు దున్నదాలకు కట్టె లోడ్లకు అటు తిరుగుతూనే ఉంటా, ఇంటికాడ ఎప్పుడు ఉండను సరిగా. బండి అయితే మంచిగా ఉందన్న,
ఇబ్బంది అయితే ఏం లేదు కానీ ఇప్పుడు మన వాళ్ళు ఎవరైనా తీసుకుంటే వాళ్ళకైనా ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది అయితే ఏం లేదు. మన దగ్గర ఉన్న వాళ్ళకే ఇవ్వాలని ఉంది నాకైతే.
దగ్గర ఉన్న వాళ్ళకి ఉందా? ఓకే ఓకే అన్న. ఓకే చూడండి అన్న ఒకసారి వెనక టైర్ అయితే ఇదైతే 100%లో అయితే 20% అరిగింది, 80% అయితే ఉంది.
బండి బాగుంది.
సీల్ టైర్ ఇది 1000 పీస్ అంటారు. ఇది సూపర్. మన లారీకు ముందు టైర్లు ఉంటాయి కదా, ముందు టైర్కి వచ్చేదన్న. ఇది చూడండి చూడండి సూపర్ అంటే సూపర్ ఉంది, కొత్త ఉంది అన్న. అన్న ఏమో డస్ట్ వేసుకొచ్చిరా అన్న మీరు?
మొన్న డస్ట్కి పోయినా అన్న,
ఫ్రెండ్స్ రాండి డోర్ అయితే చూద్దాం.
లోడుకు పోయినా
ఇంత అసలు ఏ ఇబ్బంది అసలు ఏం బరాబర్ ఉంది. ఒకసారి చూపండి, చూపాను ఒకసారి. ఇంత డ్యామేజ్ అయితే ఏం లేదు చూడండి, సూపర్ ఉంది.
నీట్గా ఎట్టుందో అట్టుంది.
డోర్ అయితే బరాబర్ ఉంది, ఇంత డ్యామేజ్ అయితే లేదు చూడండి ఫ్రెండ్స్, బరాబర్ ఉంది.
4 సంవత్సరాలు దూలబట్టి ఇంత డ్యామేజ్ లేదు బండి అయితే.
అయినా ఇంత డ్యామేజ్ కాలేదన్న. కలర్ కూడా ఏం పోలేదు. ఒకసారి రా అన్న, ఇట్రా ఈ టైర్ చూపి.
ఈ టైర్ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా బాగుంది. హబ్ కూడా బరాబర్ కొత్తగా ఉన్నట్టే ఉంది చూడండి, ఏం ప్రాబ్లం అయితే లేదు అన్న. ఇది ట్రాలీ మంచిగా జాకీ మంచిగా లేస్తుందన్న.
బరాబర్ లేస్తుంది అన్న.
ఒకసారి లేపన్న మనోళ్ళకి చూపెడదాం. ఒకసారి రానా, ఒకసారి ఇప్పుడు హైడ్రాలిక్ ఎట్లా లేపుతాడో మరి ఇంజన్ మంచిగా లేస్తుందని ఒకసారి చూద్దాం. సెల్ఫ్ అయితే సూపర్ ఉంది, నాకైతే నచ్చింది. సెల్ఫ్ మోటార్ సూపర్ లేస్తుంది చూడండి. అబ్బా ఎంత స్పీడ్లో అసలు ఎక్సలేటర్ ఇవ్వకుండా కూడా చూడండి ఎంత స్పీడ్, చాలా అంటే చాలా. దగ్గర రానా, దగ్గర నుంచి తీసుకో చూడు ఎంత అంటే ఎంత మంచిగా లేస్తుంది చూడండి. జాకీ చూడండి అన్న, మంచిగా లేస్తుంది అన్న. ఓకే అన్న, డౌన్ చేయి ఇప్పుడు, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి. చూడన్న ఎంత మంచిగా దిగుతుందో, స్పీడ్లో దిగుతుంది, స్పీడ్లో లేస్తుంది, బరాబరు సూపర్ బరాబర్ ఉంది బండి. ఈ అన్న ఆసామి ఒక్కడే తోలుకుంటున్నాడు అనుకుంటా, డ్రైవర్కి అయితే ఇవ్వడము. నన్ను ఒక్కరే తోలుకుంటావు బండి, నీ బండి?
నేనే తోలుకుంటాను, డ్రైవర్కి ఇయ్యను.
అందుకనే బండి అయితే బరాబర్ ఉంది, ఏం కాలేదు చూడండి. బద్దెలు కూడా ఏమైనా అయినా డ్యామేజ్లు చూడండి, సెట్టు సెట్టు కొత్తగా ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఏం కాదు.
చూడండి చాలా అంటే చాలా మంచిగా ఉంది, మంచిగా కొత్తగా ఉన్నా ఇచ్చు ఇచ్చు కూడా బరాబరే ఉంది ఫ్రెండ్స్, బరాబర్ బరాబర్ సూపర్ ఉంది చూడండి, ఏం అరగలే బరాబర్ చూడండి.
ఇచ్చు కూడా గింత అరిగిందేమో చూడండి, ఇచ్చు కూడా బరాబర్ ఉంది.
టైర్లు అయితే బాగుంది అన్న. ఇది 7 లక్షలన్నా?
3 లక్షలకి ఇచ్చేస్తానా.
3 లక్షలకేనా? ఓకే ఫ్రెండ్స్, అన్న అయితే 3 లక్షలకే బండి అయితే ఇస్తాడట. ఏం చేస్తా ఇక 4 సంవత్సరాలు ఇక ఆయన పరిస్థితి బాగలేక ఆయన ఇచ్చేస్తా అంటుండు. కేవలం 3 లక్షలు మాత్రమే. నాగలి కూడా అంత ఉంది, అంత సెట్టు సెట్టు ఇంజన్ ట్రాలీ నాగలి ఆఫీల్స్ సెట్టు మొత్తం ఇస్తాడట. బండి అయితే బరాబర్ ఉంది.
ఫుల్ చక్రాలు కూడా ఉన్నాయి.
ఫుల్ హిల్సులు కూడా ఉందంట ఫ్రెండ్స్, ఫుల్ హిల్సులతోటి కూడా దున్నుకోవచ్చు మనం, ఫుల్ హిల్స్ కూడా ఉందట. మీరు చూడండి అన్న ఒకసారి వెనక ముందు ఒకసారి మన వాళ్ళు చూపెట్టాలన్న, ఒకసారి నడుపు బండి చూపి. ఆట అయితే చేసిన అన్న ఒకసారి పోనీ అన్న చూద్దాం బండి.
దమ్ము అయితే బరాబర్ ఉంటుంది అన్న బండిది. దిగబాట్ల పెట్టు, వెనకకైతే రాదు బండి అయితే.
చూడండి ఫ్రెండ్స్, మంచిగా స్టార్ట్ అయితే అవుతుంది. గేర్ సౌండ్ కూడా ఏమొస్తలేదు గింత. బండి అయితే బరాబర్ అయితే ఉంది. మీకు నచ్చితే కింద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఆసాయితో మాట్లాడిస్తా నేను. బండి నచ్చితే నాకు కింద కామెంట్ రూపంలో చేయండి పక్కా. అయితే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. ప్లీజ్ బండి అయితే కేవలం 3 లక్షలు మాత్రమే. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోతో కలుస్తా. బాయ్.